Prabhavati two point two వచ్చేసిన తర్వాత బిగ్ బాస్ హౌస్లో రచ్చ మొదలైంది. అయితే నిన్న లైవ్లో నైట్ అంతా మెలుగుగా ఉండి ఆడతారనుకున్నాం, కానీ అందరూ హాయిగా ఎవరికి వాళ్ళు పడుకున్నారు. అయితే ఇప్పుడు నిఖిల్ విషయంలో లైవ్లో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటనేది చూద్దాం. అయితే మామూలుగా నిఖిల్ బయటకెళ్ళి అంటే స్నానం ఆ, చేసి తర్వాత జస్ట్ ఊరికే అట్లా బయటకెళ్ళి చూసేసరికి ప్రభావతి దగ్గర ఒక రెడ్ గుడ్డు ఉంటుందన్నమాట. రెడ్ గుడ్డు ఉండేసరికి గబగబా నిఖిల్ లోపలికి వచ్చి అక్కడ లో- బయట కరెక్ట్గా ప్రభావతికి కాలు దగ్గర అంటే కోడిపెట్ట కాలు దగ్గర ఒక రెడ్ గుడ్డు ఉంది, ఏం చేయాలి అని అడుగుతాడు. వెంటనే అక్కడ ఉన్న సీత, విష్ణు వీళ్ళందరూ తెచ్చేయి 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 ఆ గుడ్డు తెచ్చేయి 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 అంటారు అనమాట. అంటే అప్పుడు నిఖిల్ అంటాడు, అది బ్యాడ్ గుడ్ అయితే ఏం చేయాలి అంటే ముందు తీసుకురా తర్వాత ఆలోచిద్దాము అంటే సరే అని వాళ్ళందరూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా తెచ్చేస్తాడు అనమాట. నిఖిల్ తెచ్చేస్తాడు ఆ రెడ్ గుడ్డుని, తెచ్చేసి దాచేస్తాడు. ఆ తర్వాత పృథ్వీకి చెప్తాడనమాట, పృథ్వీ ఇట్లాగా రెడ్ గుడ్డు ఒకటి వచ్చింది అంటే అవునా అది గుడ్డా బ్యాడా అని అడుగుతాడు. ఆ మరి గుడ్డో తెలీదు బ్యాడో తెలీదు, ఏదొచ్చినా మనం యాక్సెప్ట్ చేయాలి అంటే అప్పుడు పృథ్వీ ఏమంటాడంటే ఒక పని చేద్దాము, గుడ్డ అయితే మనం ఉంచుకుందాము, బ్యాడ్ అయితే వాళ్ళ గుడ్డు బుట్టిలో వేసేద్దాము అంటాడు. అంటే అప్పుడు ఆ, అక్కడున్న నిఖిల్ సోనియా ఏమంటారంటే ఫస్ట్ అది ఎవరి దగ్గర ఉందో బిగ్ బాస్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే అది గుడ్డ బ్యాడా చెప్తాడు అని చెప్పేసి చెప్తాడు అనమాట. సో ఇట్లాగా రెడ్ గుడ్డు తీసేసుకుంటాడు నిఖిల్. యాక్చువల్లీ అది ఎవరికో వచ్చింది, వాళ్ళు వదిలేశారు ఆ రెడ్ గుడ్డుని ఏమో అనుకుని, కానీ ఆ రెడ్ గుడ్డుని నిఖిల్ తీసుకుంటాడు.